Welcome to my channel. ఇక మనమైతే ఈ వీడియోలో Madanapalle, కోలారు, చింతామణి, కలకడ వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు అయితే అన్ని మండీలు, అన్ని మార్కెట్లు యాషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు పొడికలు అన్నీ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక క్లాస్ కాయలు టాప్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే కోలార్లో పదహైదు కేజీల బాక్సు పలికింది. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ డెబ్బై రూపాయల నుంచి రెండు వందల వరకు, సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మూడు వందల వరకు, క్లాసులు టాప్లు అన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే చింతామణిలో పదహైదు కేజీల బాక్సు వేలంపాట్లు అయితే పలికాయి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ కూడా పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. ఫస్ట్ క్వాలిటీలు టాప్ క్వాలిటీలు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. కలకడలో నాలుగు వందల టాప్ రేటు, చింతామణిలో నాలుగు వందల టాప్ రేటు, కోలార్లో నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా Madanapalle విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఫస్ట్గా టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు అయితే ఒక మండిలో టాప్ రేట్ పడింది. ఇక మిగతా మండీలు చూసుకుంటే ఏడు ముప్పై, ఏడు ఇరవై, ఏడు పది ఇలా అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. క్లాస్ కాయలు ఐదు యాభై నుంచి ఏడు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు పడ్డాయి. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై వరకు, నాలుగు వందల నుంచి ఐదు యాభై వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ వేలంపాట్లు అయితే పలకడం జరిగింది. ఇక పొడికాయలు మచ్చకాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే వేలంపాట అయితే పలికింది. ఇక ప్రతి మార్కెట్లోనూ ఈరోజు చూసుకుంటే కొంచెం ధరలు అయితే పెరిగినట్టే అనిపించింది. మార్కెట్ అయితే చాలా స్పీడ్గా ఉన్నాయి, కానీ ధర అయితే భారీగా పెరగలేదు, ఒక రకంగా పెరిగిందంతే. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.